నోటి దుర్వాసన ఉందంటే చాలు ఎవరైనా నలుగురిలోకి వెళ్ళేటప్పుడు సరిగా మాట్లాడలేరు, నవ్వలేరు, కలిసి ఉండలేరు. ఎంతసేపు దూరం వెళ్దామా అని ట్రై చేస్తారు. ఈ క్రమంలో నోటి దుర్వాసన ఎలాంటి ఇబ్బందులు కలిగిస్తుందో అందరికీ తెలిసిందే. అయితే నోటి దుర్వాసన ఉందని చింతించాల్సిన పనిలేదు. కింది సూచించిన విధంగా పలు ఎఫెక్టివ్ టిప్స్ను పాటిస్తే చాలు, దాంతో నోటి దుర్వాసన పోతుంది. ఈ క్రమంలో ఆ టిప్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పెరుగు. పెరుగులో ప్రోబయోటిక్స్ అధికంగా ఉంటాయి. ఇవి నోటి దుర్వాసనకు కారణమయ్యే బ్యాక్టీరియాను నాశనం చేస్తాయి. దీంతో నోరు వాసన రాదు, పైగా తాజా శ్వాసను అందిస్తుంది. Green tea. Green టీలో పాలీఫినాల్స్ అనే కాంపౌండ్స్ ఉంటాయి. దీంతో ఇవి నోటి దుర్వాసనను తొలగించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయి. నోట్లో నోటి లాలాజలంలో ఉన్న చెడు బ్యాక్టీరియాను నాశనం చేయడానికి ఈ పాలీఫినాల్స్ ఉపయోగపడతాయి. కనుక నోరు వాసనగా ఉంటే ఒక కప్పు green tea తాగడం ఉత్తమం. capcicum. పచ్చి capcicum తినడం వల్ల నోటి దుర్వాసనను వెంటనే తొలగించుకోవచ్చు. వీటిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది నోట్లో ఉండే చెడు బ్యాక్టీరియాను తొలగిస్తుంది. apples. నోరు దుర్వాసనగా ఉంటే ఒక యాపిల్ పండు తిన్నా చాలు. యాపిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ నోట్లో యాసిడ్స్ను క్రమబద్ధం చేస్తాయి, శ్వాసను తాజాగా మారుస్తాయి. ముఖ్యంగా వెల్లుల్లి ఎక్కువగా తినేవారిలో ఇటువంటి సమస్య వస్తుంది. అయితే అలాంటి వారు వెల్లుల్లి తినగానే యాపిల్ని తింటే చాలు, దాంతో నోటి దుర్వాసన కంట్రోల్ అవుతుంది. లవంగాలు. లవంగాలను మనం నిత్యం వంటల్లో ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. అయితే ఇవి నోటి దుర్వాసనను పోగొట్టేందుకు కూడా ఉపయోగపడతాయి. నోటి దుర్వాసనగా ఉంటే ఒక లవంగంను నోట్లో వేసుకుని చప్పరిస్తే చాలు, దాంతో ఆ సమస్య నుంచి వెంటనే బయటపడొచ్చు. దీనివల్ల నోరు తాజాగా మారుతుంది, చక్కని శ్వాస వస్తుంది. brokoli. brokoli లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. నోట్లో ఉండే బ్యాక్టీరియా తొలగించడంలో ఇది చక్కగా పనిచేస్తుంది. నోటి నుంచి దుర్వాసన రాకుండా చూస్తుంది, శ్వాస తాజాగా ఉండేలా చేస్తుంది. sompu. దీని గురించి చాలామందికి తెలుసు, నోరు రీఫ్రెష్ అవుతుందని. sompu ను చాలామంది వాడతారు, ఎందుకంటే ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి. ఈ నోటిలో ఉండే బ్యాక్టీరియాను నాశనం చేస్తాయి. దీంతో మనకు చక్కని తాజా శ్వాస అందడమే కాదు, నోటి దుర్వాసన కూడా పోతుంది.